Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? ఫ్రూట్స్ తీసుకుందాని వచ్చేసేదానండి. ఫ్రూట్స్ అయిపోయినాయి అనమాట. మీ అల్లరి పిల్ల ఫ్రూట్స్ తీసుకోకుండా వచ్చేసేస్తే మ్, చింతకాయ పచ్చడి చేసినట్టు చేసేసిద్దంటండి, ముందే చెప్పేసింది అనమాట. ఇంకా ఆమె చేత మనం ఎందుకు గుట్టి చేసుకుందాంలే అని ఇంక ఫ్రూట్స్ అయితే తీసేసుకుంటున్నాను అనమాట. ఈ ఒక్క పండు ఖరీదు ఎంత కాస్టో తెలుసా? ఏం పండు అనుకుంటున్నారా? అవకాడోనండి. చాలా కాస్ట్ కదండి. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. ఒక్క ఫ్రూటే చాలా అంటే చాలా కాస్ట్లీ. ఇంక ఇవేంటో దోసకాయలు లెక్క ఉన్నాయండి. ఈ దోసకాయలు అయితే కాదు, ఏదో పేరు అయితే చెప్పారు అతను వచ్చేసరికి. నాకు ఆ పేరేంటో గుర్తు రాలేదు. కర్బూజా, కర్బూజా కాదండి. మీకేమైనా తెలిస్తే ఈ దోసకాయ లాంటి కాయని అదొక మ్, ఏమంటారంటే వాటర్ మెలాన్ టైపేనమాట. కానీ అది దోసకాయ లాగా ఉంటుంది కానీ దోసకాయ కాదనమాట. ఇంకా కివీ ఫ్రూట్స్ ఇవి కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. మ్, అవకాడో ఫ్రూట్ అయితే మటుకు చాలా కాస్ట్లీ కదా, కానీ హెల్త్కి చాలా మంచిది. గుండెకి సంబంధించింది అయితే చాలా మంచిది అనమాట. ఈ ఫ్రూట్ పేరు తెలిస్తే కామెంట్ చేయండి అబ్బా.